అదే మనకి మీ అమ్మ చచ్చిపోయినప్పుడు దినం ఖర్చు, హాస్పిటల్ ఖర్చు వచ్చింది కదనే, మీ నాయన కాడ ఇప్పించుకున్నాను, ఇప్పించుకుందుపా.
సర్లే ఇప్పించుకుందాంలే.
ఓయే ఏం చేస్తున్నావు?
ఏం చేస్తలేను కానీ చెప్పేది నువ్వు.
మీ అమ్మ హాస్పిటల్లో ఉన్నప్పుడు దినం ఖర్చులు అన్ని మీ తమ్ముడు వాళ్ళు ఇప్పించుకుంటారంట, మనం కూడా ఇప్పించుకున్నా. నువ్వు ఇట్టనే మెత్తగా ఉంటే సరే పోదు చూడు, ఇంకా మనకు వచ్చే దుడ్లు కూడా రావు. ఇప్పించుకున్న చూడు ఖచ్చితంగా మీ నాన్న కాడ మనం.
చేస్తాం నానా.
సర్లే నాన్న, మరి సంగమే రండి.
నానా
చెప్పరా ఏమి?
అదే నానా, అమ్మ హాస్పిటల్లో ఉన్నప్పుడు హాస్పిటల్ ఖర్చులు, చచ్చిపోయినప్పుడు దినం ఖర్చులు అన్ని మోసుకోండా. ఇప్పుడు పిల్లలకి ఫీజు కట్టాలా నానా, నాకు ఇబ్బంది అయింది చాలా. నువ్వు డబ్బులు ఇస్తే ఇంకా.
మామ మా ఆయన కూడా డబ్బులు పెట్టినాడు మామ దినానికి. ఏమే నువ్వేం చెప్పావు?
ఒక్క నిమిషం ఆగండి. పర్ర పెద్దవాడా, పర్ర చిన్నవాడా.
నానా చేస్తాం ఇంకా.
చేస్తాం ఇంకా.
సర్లే మామ, ఫేస్తాం ఇంకా.
సర్లే మామ, పేసాంగా.
చేస్తాం.
ఒక నిమిషం ఆగండి. రేపు పొద్దున్నే చచ్చిపోతే రావద్దండి. ఎందుకంటే ఇప్పుడు మీ అమ్మకి పెట్టిన ఖర్చు ఈయనకే ఉన్నా. రేపు పొద్దున్న నేను చచ్చిపోతే మీకు ఈయనకే ఎవరు ఉండరు. అందుకే అస్సలు రావద్దండి. ఎక్కడున్నా క్షేమంగా ఉండండి, అది చాలు.
నానా మమ్మల్ని క్షమించు నానా, మాకు ఈ డబ్బులు వద్దు ఏమొద్దు.
నానా మమ్మల్ని క్షమించు నానా, నువ్వు ఉంటే చాలు.
ఓరోరి దేవుడో ఎన్నెన్ని సిత్తరాలు సేతావు నీ రాతలో.